హలో అందరికీ, welcome back to my channel. మిగిలిన అన్నంతో అయినా సరే ఏదైనా డిఫరెంట్గా టేస్ట్ చేయాలన్నప్పుడు పుదీనాతో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా
ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రెండు మూడు పచ్చిమిర్చి, పుదీనా, అనాస పువ్వు చిన్నది, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, గసగసాలు, కొద్దిగా కొబ్బరి పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకొని అవన్నీ మిక్సీలోకి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకొని అలా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాండీ పెట్టుకొని బ్యాండీ హీట్ అయిన తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆనియన్స్ కూడా వేయించుకోండి. ఇవి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టుకోండి.
ఫ్రై చేసుకున్న ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంచి మిగతా అంతా తీసేసుకొని దాంట్లోనే ఎగ్ వేసుకోండి. మీరు వీలైతే బీట్ చేసుకొని మరీ వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత పీసెస్ అయ్యాక పెప్పర్, సాల్ట్ వేసి మరికొద్దిసేపు ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టుకోండి.
అదే ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, పుదీనా పేస్ట్, మనం మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ కూడా వేసి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు, ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోండి. అలా కలుపుకున్న దాంట్లోనే మనం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది ఈ మసాలా యాడ్ చేయడం వల్ల. మీకు కావాల్సినంత రైస్ వేసుకొని ఫ్రై చేసుకున్న ఎగ్స్ అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవడం వల్ల తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
దీంట్లో నేను సాల్ట్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు నీకు సరిపడా సాల్ట్ వేసుకున్నాను, అందుకే యాడ్ చేసుకోవట్లేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు. దీంట్లో అస్సలు కారం వేయకూడదు, వేస్తే టేస్ట్ మారిపోతుంది. అంతే, వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే లాస్ట్లో కొత్తి కొత్తిమీర కానీ పుదీనా కానీ తోటి గార్నిష్ చేసుకోవచ్చు. ఇది పెరుగులో కానీ లేదా లెమన్తో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.